నాగులు నాగులు విచక్షణ జ్ఞానం కలిగిన జీవి మనిషి నాగులు. అన్ని జీవులు ప్రకృతి ధర్మం పాటిస్తాయి, మనుషులు కొందరు పాటించడం లేదు నాగులు. మనిషికి చెడేదో మంచేదో తెలుసు నాగులు, అయినా చెడు చేస్తుంటారు కొందరు. మనిషికి దొంగతనం చేస్తే శిక్ష పడుతుందని తెలుసు నాగులు, అయినా దొంగతనం మానరు కొందరు. మనిషికి హత్య చేస్తే శిక్ష తప్పదని తెలుసు నాగులు, అయినా ప్రయత్నం మానుకోరు కొందరు. మనిషికి రేపు చేస్తే శిక్ష పడుతుందని తెలుసు నాగులు, అయినా ప్రయత్నం చేయడం మానుకోరు కొందరు. మనిషి తన విధి సక్రమంగా నిర్వహించకుంటే శిక్ష అనుభవించాలని తెలుసు, అయినా విధి సక్రమంగా నిర్వహించరు కొందరు. మనిషికి లంచం ఇవ్వడము తీసుకోవడం తప్పని తెలుసు నాగులు, అయినా మానరు కొందరు. మనిషి అశాశ్వతమని తెలుసు నాగులు, అయినా అసూయ అహంకారం వదలరు కొందరు. మనిషి ఎంత సంపాదించినా తన వెంట రాదని తెలుసు నాగులు, అయినా అత్యాశ పోదు కొందరికి. పండగ పూట భక్తి శ్రద్ధలతో మాంసాహారం తినకుండా దేవునికి నైవేద్యం పెడతారు నాగులు. మరుసటి రోజు మస్తు మస్తుగా మాంసాహారం తింటారు కొందరు. అన్ని వేళలా అన్ని చోట్ల అన్ని జీవుల యందు పరమాత్మ ఉంటాడని తెలుసుకోలేరు కొందరు. మనుషులు జ్ఞానోదయం కోసం దేవాలయం చుట్టూ తిరుగుతారు నాగులు, పవిత్ర హృదయాలు కాలేరు కొందరు. పవిత్ర హృదయములంటే అహంకారము, అసూయ, స్వార్థము, కోపతాపాలు లేనివారే నాగులు. పవిత్ర హృదయాలంటే అన్ని జీవుల యందు సమదృష్టి కలిగి ఉండి అన్ని జీవులలో దేవుడిని చూస్తారు నాగులు. తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో ఉంచడం మహాపాపమని తెలుసు నాగులు, అయినా ఉంచుతారు కొందరు. మందు సిగరెట్ తాగితే డబ్బులు గుల్లగుల్ల అయి ఆరోగ్యం పాడవుతుందని తెలుసు నాగులు, అయినా మానరు కొందరు. నీతులు సలహాలు వేరే వారికి మాత్రమే నాగులు, పాటించరు కొందరు. డబ్బులున్న కొందరు అనవసరమైన ఖర్చులు పెడతారు నాగులు. బీద బిక్కికి సహాయం చేస్తే దేవుడు వారికి సహాయం చేస్తారని తెలుసుకోలేరు కొందరు. మనుషులందరూ ఆ స్వామి, ఈ దేవుని, ఆ యోగి భక్తులం అంటారు నాగులు. అయితే దేవుడు, స్వాములు, యోగులు చెప్పే బోధనలు పాటించరు కొందరు. మనిషి నిజంగా యోగుల ఉపదేశాలను పాటిస్తే ధర్మంగా, న్యాయంగా, సుఖంగా ఉంటారు నాగులు. మనిషి నిజంగా యోగులు.